ఇక Tollywood new couple Sobhita Dhulipala, Naga Chaitanya Akkineni ఈ మధ్య కాస్త సోషల్ మీడియాలో హైలైట్ అవుతున్నారని చెప్పొచ్చు. మరి వీళ్ళిద్దరి గురించి వస్తున్న న్యూస్కి మంచి రెస్పాన్స్ ఉండడంతో జనాలు కూడా అదే రేంజ్లో చూస్తున్నారు. ప్రస్తుతం వీళ్ళిద్దరూ పెళ్లి తర్వాత సినిమాలతో బిజీ అయిపోయారు. మరి బాలీవుడ్లో శోభిత సినిమాలు చేస్తుంటే తెలుగులో naga chaithanya కూడా వరుస ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ లైక్ చేస్తున్నాడు. ఇక naga chaithanya కెరీర్లో భారీ బడ్జెట్తో వచ్చిన తండేల్ సినిమా శుక్రవారం గ్రాండ్గా రిలీజ్ అయింది. ఇక ఈ సినిమా పైనైతే భారీ అంచనాలు ఉన్నాయి. మరి ఈ సినిమా విషయంలో naga chaithanya చాలా కష్టపడ్డాడని చెప్పొచ్చు. మరి దాదాపు ఈ సినిమా కోసం రెండేళ్ల నుంచి naga chaithanya కష్టపడుతూనే ఉన్నాడు. మరి ఇక కెరీర్లో ఈ మధ్య కాలంలో సరైన హిట్ లేకపోవడంతో ఈ సినిమాతో ఎలాగైనా సరే ట్రాక్లోకి రావాలనే పట్టుదలగా వర్క్ చేశాడు naga chaithanya. ఇక డైరెక్టర్ చందు కూడా ఈ సినిమాపై చాలా సీరియస్గా ఫోకస్ పెట్టి నాగ చైతన్యకు ఎలాగైనా సరే హిట్ ఇవ్వాలని టార్గెట్ పెట్టుకున్నాడు. ఇక నిర్మాత allu aravind కూడా ఈ సినిమా విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. ఇక ఈ సినిమా ప్రమోషన్స్ విషయంలో శోభిత కూడా naga chaithanya బాగానే హెల్ప్ చేసింది. మరి డిసెంబర్లో వీళ్ళిద్దరి వివాహం జరగగా ఆ తర్వాత నుంచి వీరిద్దరి గురించి వస్తున్న న్యూస్ ఏదో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. ఇక లేటెస్ట్గా శోభిత నాగ చైతన్యను ఆకాశానికే ఎత్తేసింది. ఇక తండేల్ సినిమా రిలీజ్ సందర్భంగా నాగ చైతన్యకు మూవీ టీంకు శోభిత విషెస్ చెప్పింది. మరి ఈ సినిమా పైనైతే చైతన్య చాలా ఫోకస్ పెట్టడాన్ని, చేస్తున్నన్ని రోజులు పాజిటివ్గా ఉన్నాడని శోభిత కామెంట్ అయితే చేసింది. అలాగే ఫైనల్లీ గడ్డం షేవ్ చేశావు, మొదటిసారి నీ మొహం దర్శనమవుతుంది సామి అంటూ చైతన్యను ట్యాగ్ చేస్తూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ కూడా పెట్టింది శోభిత. మరి ఈ సినిమా కోసం చాలా రోజులుగా naga chaithanya గడ్డం లుక్లోనే ఉన్నాడు. అసలు విషయం చెప్పాలంటే పెళ్లి సమయంలో కూడా గడ్డంతోనే కనిపించాడు. మరి చైతు పెళ్లి టైంకి సినిమా షూటింగ్ కంప్లీట్ అవుతుందని అందరూ భావించారు. కానీ జనవరిలో కూడా ఈ సినిమా షూటింగ్ కంటిన్యూ కావడంతో గడ్డం తీయడానికి naga chaithanya ఇష్టపడలేదట. ఇక ఉత్తరాంధ్ర బ్యాక్ డ్రాప్లో మత్స్యకారుల జీవితాల ఆధారంగా ఈ సినిమా అనేది తెరకెక్కించిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ సినిమాలో naga chaithanya సరసన lady power star Sai Pallavi నటించింది. దాదాపు నూట యాభై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ సినిమా భారీగా వసూలు చేసే అవకాశం ఉందని నిర్మాత అలాగే డైరెక్టర్ ఎన్నో ఆశలైతే పెట్టుకున్నారు. ఇక naga chaithanya కూడా ఈ సినిమాతో వంద కోట్ల క్లబ్లో అడుగు పెట్టవచ్చని పట్టుదలగా ఉన్నాడు. ఇక మొత్తానికైతే చూసుకున్నట్లయితే అక్కినేని ఫ్యామిలీకి ఇప్పటి వరకు వంద కోట్ల సినిమా లేకపోవడం గమనార్హం.